Welcome to Ybrant T V, నేను మీ శివాని. సరిగ్గా ఐదేళ్ల కిందట కర్నూలు జిల్లా నందికొట్కూరు వైఎస్ఆర్సీపీ యువ నాయకుడు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గురించి శ్రీరెడ్డి ఒక పోస్ట్ అయితే పెట్టింది. బైరెడ్డి సిద్ధార్థ రెడ్డికి ఒకరోజు పెళ్ళంగా ఉంటే చాలు, ఆ తర్వాత చచ్చినా పర్లేదు, నువ్వు మగాడివిరా బుజ్జి అంటూ పోస్ట్ పెట్టింది శ్రీరెడ్డి. ఇక ఆ తర్వాత పలు సందర్భాలలో శ్రీరెడ్డి బైరెడ్డి లాంటి మొగుడు రావాలని కొంత కామెంట్లు కూడా చేసేది. అయితే ఇప్పుడు ఎన్నికల తర్వాత ట్రోలింగ్ కి అదే అస్త్రంగా మారింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీ ఘోర పరాజయం తర్వాత ఆ పార్టీకి సపోర్ట్ చేసిన శ్రీరెడ్డి పైన ట్రోలింగ్ షురు అయిందనే చెప్పాలి. శ్రీరెడ్డి కూడా ధీటుగానే కౌంటర్లు ఇస్తుంది. కానీ తాజాగా బైరెడ్డి సిద్ధార్థ రెడ్డితో శ్రీరెడ్డి పెళ్లి, త్వరలోనే వీళ్ళు పెళ్లి చేసుకుంటున్నారు, గత రెండేళ్లుగా వీళ్ళిద్దరు కూడా రిలేషన్ లో ఉన్నారు అంటూ బైరెడ్డి శ్రీరెడ్డి ఫోటోలను మాఫింగ్ చేసి మరీ దారుణంగా ట్రోల్స్ చేస్తున్నారు టీడీపీ అదేవిధంగా జనసేన సపోర్టర్స్. బైరెడ్డితో శ్రీరెడ్డి పెళ్లి వార్త నెట్టింట వైరల్ కావడంతో శ్రీరెడ్డి అయితే స్పందించింది. రాజకీయంగా తనపైన విమర్శలు చేస్తే చెయ్యండి, కానీ ఇలాంటివి లేనిపోని ఫేక్ ప్రచారాలతో బైరెడ్డి లాంటి యువ నాయకుడి జీవితాన్ని మాత్రం నాశనం చేయొద్దని కోరింది శ్రీరెడ్డి. ఇక తాజా వీడియోలో మాత్రం శ్రీరెడ్డి మాట్లాడుతూ, అంత ఖాళీగా ఉన్నారేంట్రా, ఏంటి ఆ మీమ్స్, పని పాట ఏం లేదా మీకు, ఏంటి ఆ మీమ్స్, మొన్నటి వరకు ఏమో బీచ్లో నేను బట్టలన్నీ తీసేసి తిరుగుతానని ఫేక్ ప్రచారాలు అయితే చేశారు. ఇక ఎక్కడ నేను అసలు అలాంటి మాటే చెప్పలేదు, కానీ ఇప్పుడు మళ్ళీ ఒకటి మొదలు పెట్టారు. మీకేం పని పాట లేదా, ప్రతి వాళ్ళకి నేనే హాట్ కేక్ లాగా దొరికానా, నేనేమి అందగత్తనేమి కాదు, నేను పెద్ద ఇదేమి కాదు, అంతా నా మీద పడి ఏడుస్తున్నారేంటో మరి అంటూ మండిపడింది శ్రీరెడ్డి. ఇక బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి నా గురించి ఫేక్ ప్రచారం చేస్తున్నారు. ఇక ఆ అబ్బాయి నేను రిలేషన్షిప్ లో ఉన్నాము అని, అదే విధంగా నేనేదో సరదాకి బైరెడ్డి బాగుంటాడు, బైరెడ్డికి ఇలాంటి మొగుడొస్తే బాగుంటుంది అని అన్నాను అంతే. కానీ నిజంగానే నేను ఎప్పుడు బైరెడ్డిని చూడడం కానీ అతడితో ఫోన్లో మాట్లాడడం కానీ చేయలేదు. అంతెందుకు, బైరెడ్డి ఎక్కడ ఉంటాడనేది కూడా నాకు ఇప్పటికీ కూడా తెలియదు అని శ్రీరెడ్డి చెప్పింది. నా జీవితం గురించి నాకు ఎలాంటి భయం లేదు, బాధ లేదు. ఇలాంటివి వస్తే ఫ్యూచర్లో నాకు పెళ్లి కాదనే భయం అస్సలకి లేదు. తెగించినోడికి తెడ్డే లింగం అన్నట్టుగా నా జీవితం అయితే అయిపోయింది చాలు, ఇంకా అవ్వాల్సిందేమీ లేదు నాకు. కానీ బైరెడ్డికి చాలా జీవితం ఉంది. అతను చిన్న పిల్లోడు, ఇప్పటికే రాజకీయంగా ఇప్పుడిప్పుడే చాలా మంచిగా ఎదుగుతూ వస్తున్న పిల్లోడు. నేను కొన్ని రోజులుగా వీడియోలు చేయకపోవడానికి చాలా కారణాలు ఉన్నాయి, అవన్నీ చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ఇప్పుడు ఆ అబ్బాయి జీవితం పాడు కాకూడదని ఈ వీడియో నేను చేస్తున్నాను. ఆడదానికైనా మగాడికైనా జీవితం అంటే ఇంపార్టెంట్. ఇక ఇలాంటి రూమర్స్ రాకూడదని ఈ వీడియో నేను చేస్తున్నాను. బైరెడ్డికి నాకు పెళ్లి సెట్ కావడాలు, రిలేషన్షిప్లో ఉండడాలు అలాంటివేమీ లేవు. ఇప్పటికైనా ఇలాంటి ఫేక్ ప్రచారాలు ఆపండి అంటూ బైరెడ్డితో పెళ్లి రూమర్లను ఖండించింది శ్రీరెడ్డి. ఉన్న మాటలు అంటే అనండి, అంతేగాని లేనిపోనివి ప్రచారాలు చేయకండి. రాజకీయంగా ఏదైనా మాట్లాడండి, నేను ఖచ్చితంగా సమాధానం చెప్తాను, కానీ అబద్ధాలతో ఫేక్ ప్రచారాలను చెయ్యొద్దు అంటూ వార్నింగ్ కూడా ఇచ్చింది Sri Reddy. For more updates subscribe to Ybrant T V.